హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికైతే గుడ్ మార్నింగ్. ఇగో మిరప దించనీకైతే వచ్చినాం. కనిపిస్తున్నారా? ఇగో వాళ్ళు మునాలు పడుతున్నారు నిలబడి. పట్టిన వాళ్ళు అయితే మునాలు పట్టుకొని కోస్తున్నారు. మా తమ్ముడు మిరప ఎత్తుతున్నాడు. ఏం కొడుకున్నాం తీయక్క అంటున్నాడు వాడు. సెల్లు పెట్టుకొని పాటలు వినుకుంటూ మా తమ్ముడు మిరప ఎత్తుతున్నాడు. ఇక్కడైతే మీకు నేను రోజు చెప్పేది ఒకటే, ఎవరికి ఫేస్ చూపించడం ఇష్టం ఉండదు అనమాట యూట్యూబ్లో. అందుకని నా వరకు నేనే చూపిస్తున్నా. ఎవరికైనా ఇష్టం ఉంటే చూపిస్తా ఫ్రెండ్స్. ఆ లోపు నచ్చితే మా గుడక పెట్టమ్మ కెమెరా అంటే పెడతాం, వాళ్ళ గుడక కెమెరా. సరేనా ఫ్రెండ్స్? మీరేం చేస్తున్నారు? మేమైతే మిరపకాయలు తెంచుతున్నాం. ఒక జోక్ చెప్తా చూడండి. మా అత్తనే మాట్లాడుతుంది, ఆవిడకే అర్థమవుతుంది ఆ జోకు, ఆవిడే నవ్వుకుంటుంది. ఇక్కడ ఎవ్వరు నవ్వట్లేదు చూడండి. ఆవిడే నేను మాట్లాడుకుంటుంది, ఆవిడే నవ్వుకుంటుంది. అదే జోక్ ఆవిడకి. ఎంతమంది వచ్చారు అలా కూలోళ్ళు?
14 మంది ఉన్నారు.
14 మంది. కాంతి ఏం చేస్తున్నావు బేటా?
మిరగాయలు కోస్తున్నా.
అరే బడి లేదారా?
బడి లేదు మా.
ఏ
నెక్స్ట్ ఇయర్ పోతా.
నెక్స్ట్ ఇయర్ ఎంత చదివినావు కాంతి? ఇది చూడు మా కొడుకు, అక్క కొడుకు. ఇగో ఈవిడ. అది చూడు మా అత్త ఏదో చెప్తుంది. ఆడికి సెలవై వచ్చిన వాళ్ళు అత్త ఎందుకు కామెడీ చేస్తావు?
పైసలు లేక
వాళ్ళకేమత్త? నిజమేనా పూరి? నువ్వు సెలవులు ఇచ్చి టైం పాస్ కాక వచ్చినావు కదా.
నిజమే.
మళ్ళా మా అత్త జోక్ కాబట్టి జోక్ వేసింది లేరా అత్త కాబట్టి. ఇగో అన్నానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్ చూడండి. మా పిన్ని పూలు తెంపుకొని ఒకటి తల్ల పెట్టుకుంటుంది. వీళ్ళు అన్నానికి పోకుండా ఏమి వంగి వంగి ఏం మిరపకాయ తెంచుతున్నారు అనుకుంటున్నారా? వాళ్ళు కూర కోస్తున్నారు. ఆడొకళ్ళు ఇద్దరు, ఏడొక ఇద్దరు, ఆడొకడు ఆడొకడు, అందరు కూరలే కోస్తున్నారు. ఏం కూర కోస్తున్నావు హన్నక్క? చిర్రాక. చిర్రాకు కోస్తుందంట. మందు కొట్టుంటారు అక్క, చూసి కోయి. అయితే ఏం కాదులే కోయి. చిర్రాకు అంటే ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? నేను చూపిస్తా చూడండి. ఇదేనమాట చిర్రాకు. దీంట్లో 2 పచ్చిమిరపకాయలు వేసుకొని మార్చుకుంటే రొట్టె ఎంత బాగుంటుందో.
కూర కోస్తున్నానమ్మా.
మిరపకాయ తెంచి నీకు వచ్చి కూర కోస్తుంది, నీకేమైనా న్యాయంగా ఉందా?
కూర అంటే బలమైన
ఏం కూర పిన్ని అది? కోడి జుట్లాగా.
కోడి జుట్టాకు.
ఇగో ఈ కోడి జుట్టాకు కోస్తుందంట పిన్ని అయితే చూడండి. రొట్టెలో చేసుకుని తింటే బాగుంటుంది కదా.
కోడి జుట్టాకు వాడుకొని.
మా అత్త జోకులే జోకులు ఆవిడకి. పూలు కోసుకుంటుంది. చెండు పూలు చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా చెండు పూలు. అందరు అన్నానికి వెళ్తున్నారు అనమాట. చూడండి వాళ్ళ సద్దులు. నేను పొద్దున వస్తప్పుడే మా అన్నం అక్కడే మంచి దగ్గర పెట్టేసి వచ్చాను అనమాట. అందరూ అన్నాలు ఎత్తుకొని వస్తున్నారు. అక్కడికి వెళ్ళి చేతులు కడుగుతున్నారు. మిరపకాయలు తెస్తున్నాను. పిన్ని అయితే పూజలు కానీ చేసింది. టెంకాయ కూలిపోయిందా పిన్ని ఇది? ఉల్లిగడ్డ పచ్చడి, పప్పు. ఇంక ఈరోజు అత్త ఏం కూర చేసినావు?
సరే జల్దా
చిన్నమ్మ పప్పు చేసిందంటే అందరి పెడుతుంది తీసుకుపోయి. అన్నక్క పచ్చడి ఏం తెచ్చినావు?
టమాటాలు.
పిన్ని నువ్వు?
పచ్చడి, బెండకాయ కూర,
బంగాళదుంపలమ్మ.
బంగాళదుంపలంట. ఇగో చెప్పా కదా పిన్ని బెల్లం పాయసం చేసిందని, అందరికి గిన్నెలలో పోసిస్తుంది చూడండి. బెల్లం పాయసమా ఏంటి పిన్ని అది? బెల్లమేనా? బెల్లమేనా అంటది. ఇగో అందరు తిని కూర్చొని ఉన్నారు. ఇంకా అందరికీ అయితే గిన్నెలో పెట్టిస్తుంది చూడండి.
खाओ
నేను తర్వాత తింటానని చెప్పిన, అంటే వీడియో తీసి తినొచ్చులే అని.
काका कंदो मुंडे मार मारस ओनर।
ఆ కుక్కలు వేసుకున్న వాళ్ళు ఆ కుక్కలు, చుట్ట వేసుకున్న వాళ్ళు చుట్ట తెంచి వేసుకుంటారు. అన్నం తిని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వెళ్ళాలి ఇంకా. అన్నం అయితే తిన్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం మిరపకాయలు తెంచనీకి మునాలు పట్టుకుంటున్నాం చూడండి. ఇగో చెట్ల కింద నుంచి అయితే వస్తున్నారు మునం పట్టనీకి.
వెళ్తున్నాం మనం పోతున్నాం. చెట్ల కింద, చెట్టు కింద పెట్టకుండా కుక్కలు ఎత్తుకెళ్తే అని సంచులు అందరు తీసుకొచ్చి ఈడ పెట్టి.